ఇక బులెటిన్ అప్డేట్ చూస్తే karnatakaలో సీఎం మార్పు అంశానికి తెరపడింది. ఊహాగానాలకు తెరదించుతూ పూర్తికాలం తానే సీఎంగా ఉంటానని siddaramaiah క్లారిటీ ఇచ్చారు. అటు డీకే శివకుమార్ కూడా దీనిపై స్పష్టత ఇచ్చారు. అధిష్టానం చెప్పిందే చేస్తామని తెలియజేశారు. ఇక తామంతా siddaramaiahకు సహకరిస్తామని తెలియజేశారు. డీకే శివకుమార్ గ్రూపులు కట్టడం తన రక్తంలో లేదన్నారు. అంతకుముందు deputy CM DK Shivakumar social మీడియాలో పోస్ట్ సంచలనంగా మారింది. karnatakaలో నాయకత్వ మార్పుపై పెద్ద ఎత్తున ఊహాగానాలు పెరిగాయి. ఎక్కడ కృషి ఉంటుందో అక్కడ ఫలితం ఉంటుంది. ఇక భక్తి ఎక్కడుంటే భగవంతుడు అక్కడుంటాడు అని శివకుమార్ రాసుకొచ్చారు. నాయకత్వ మార్పుపై డీకే శివకుమార్ నేరుగా మాట్లాడడం లేదు. కానీ siddaramaiah నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడి 2.5 ఏళ్లు పూర్తయిన తర్వాత శివకుమార్ ఇలాంటి పోస్టు పెట్టడం చర్చకు తావిచ్చింది. దీంతో karnatakaలో నాయకత్వ మార్పు జరుగుతుందనే ఊహాగానాలు ఎక్కువగా పెరిగాయి. 2023 శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించిన నాటి నుండి 2.5 ఏళ్ల తర్వాత అధికార పంపిణీ ఉంటుందని ప్రచారంలో ఉంది. ఇక దీనిపై కొన్ని నెలలుగా విస్తృత స్థాయిలో చర్చ జరుగుతోంది. దీనికి తాజా పరిణామాలు తోడై karnataka రాజకీయాల్లో ఏదో జరుగుతుందనే కలకలం రేగింది. అయితే దీన్ని అన్ని చర్చలకు తెరదించుతూ siddaramaiah తానే సీఎంగా కొనసాగుతానని ఆయన ఇప్పటికే స్పష్టం చేశారు. అటు డీకే శివకుమార్ కూడా ఇదే అంశాన్ని ట్వీట్ చేశారు. karnatakaలో నాయకత్వ మార్పునకు సంబంధించినటువంటి అంశం కొంతకాలంగా కాంగ్రెస్ హైకమాండ్కు తలనొప్పిగా మారింది. అయితే siddaramaiahని karnataka ముఖ్యమంత్రిగా కొనసాగించాలని కాంగ్రెస్ హైకమాండ్ భావిస్తున్నట్టుగా ఢిల్లీ రాజకీయ వర్గాలు సమాచారం. ఇక ఇటీవలి బీహార్ ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చాయి. బీహార్ ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ అనేక ఆశలు పెట్టుకుంది. అయితే బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాజయం ఎదురైంది. కాంగ్రెస్ పార్టీ కేవలం 6 సీట్లకే పరిమితమైంది. ఈ షాక్ నుండి కూడా కాంగ్రెస్ హైకమాండ్ ఇప్పటికీ కోలుకోలేదు. ఇక ఈ నేపథ్యంలో karnatakaలో నాయకత్వ మార్పు జరిగితే అది 2028లో జరిగే అసెంబ్లీ ఎన్నికలపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశాలున్నాయని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్టుగా సమాచారం.